తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman TV. నేను మీ Suman TV Nag. According to Vedic astrology, especially career astrology కనుక మనం చూసుకుంటే సింహరాశి వారికి విమెన్కి కెరీర్లో ఏది the best career అవుతుంది, అట్ the same time Ugadi నుంచి కనుక మనం చూసుకుంటే ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది నెక్స్ట్ ఉగాది వరకు అనేది ఈరోజు మనతో పాటు వేదిక్ ఆస్ట్రాలజర్ ఉమా గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. హలో ఉమా గారు.
హలో నాగరాజ్ గారు.
సింహరాశి వారికి ఎస్పెషల్లీ విమెన్కి ఉగాది నుంచి 2025 ఉగాది నుంచి నెక్స్ట్ ఉగాది వరకు ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది, అది కూడా కెరీర్లో అప్ అండ్ డౌన్స్ ఉన్నాయా, ఉంటే ఏమున్నాయి, వాళ్ళకి పర్ఫెక్ట్ కెరీర్ ఏమి ఉంటుంది?
ఇప్పుడు మనం మాట్లాడుకునేటువంటి అంశము ఎస్పెషల్లీ కెరీర్ గురించి అండి. కెరీర్ ఆస్ట్రాలజీ నార్మల్గా చెప్పేటువంటి ఆస్ట్రాలజీ అన్ని ఆస్పెక్ట్స్ ఆఫ్ లైఫ్ గురించి చెప్తుంది. కెరీర్ ఆస్ట్రాలజీ వాళ్ళు చేసేటువంటి వృత్తిని ఎస్పెషల్గా ఫోకస్ చేసి చెప్పేటువంటిది కెరీర్ ఆస్ట్రాలజీ. అయితే ముఖ్యంగా ప్రతి ఒక్కరూ జీవితంలో ఎందుకు పుట్టారో, నేను ఎందుకు పుట్టానో తెలుసుకోవాలని, ఒక జన్మ రహస్యం ఏంటో తెలుసుకోవాలని ఉంటుంది. ఆ జన్మ రహస్యం తెలుసుకునేటువంటి గ్రహాన్ని ఆత్మకారక గ్రహము అని జ్యోతిష్ శాస్త్రం, వేదిక ఆస్ట్రాలజీ చెబుతోంది. నేను పుట్టి ఏ పని చేయడం కోసం నేను పుట్టాను, ఏ పని చేస్తేనే సక్సెస్ అవుతాను, అదే కెరీర్ అండి. ఆ కెరీర్ కోసం మనం ఏం పని చేయాలో తెలుసుకోవడానికి, ఎటువైపు వెళ్తే సక్సెస్ అవుతానో తెలుసుకోవడం కోసం చెప్పేదే అమాత్యకారక గ్రహము. అయితే ఈ అమాత్యకారక గ్రహంతో పాటు ఇండివిజువల్ చార్ట్లో హోరోస్కోప్లో సెకండ్, సిక్స్త్ అండ్ 10th లార్డ్ను అనుసరించి కొన్ని గుణాలను జ్యోతిష్ శాస్త్రం చెప్పింది. అయితే అవి సత్వ, రజస్, తమో గుణాలు, పైగా సర్వగుణంతో సహా. ముందుగా సత్వగుణం అనుకోండి. సత్వగుణంలో ఎక్కువగా బ్రెయిన్ యాక్టివిటీ, తెలివితేటలతో ఎక్కువగా పనిచేసేటువంటి వృత్తులు ఎక్కువగా ఉంటాయి. ఫిజికల్ యాక్టివిటీ తక్కువగా ఉంటుంది. ఎగ్జాంపుల్ టీచర్స్ అవ్వచ్చు, ప్రొఫెసర్స్ అవ్వచ్చు, పిహెచ్డి చేసిన వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే ప్రవచనకర్తలు అవ్వచ్చు, పురాణాలు చెప్పేవాళ్ళు, ఆస్ట్రాలజర్స్ అవ్వచ్చు, లేకపోతే శాస్త్రవేత్తలు, సైంటిస్టులు అవ్వచ్చు, తత్వవేత్తలు అవ్వచ్చు, లేకపోతే కూర్చుని చేసేటువంటి చార్టెడ్ అకౌంటెంట్స్ అవ్వచ్చు, కూర్చుని చేసేటువంటి పనులు ప్రతి ఒక్కరూ కూడా ఈ సత్వగుణానికి సంబంధించిన వాళ్ళు. అంటే వాళ్ళు ఫిజికల్ యాక్టివిటీ పెద్దగా ఉండదు, ఓన్లీ తెలివితేటల మీద కూర్చుని పనిచేసేటువంటి వృత్తుల్లోకి వాళ్ళు వస్తారు. వాళ్ళని సత్వగుణ సంపన్నులు అంటారు. ఇంకా రెండవది రజోగుణ సంపన్నులు. వీళ్ళు బ్రెయిన్ యాక్టివిటీతో పాటు ఫిజికల్ యాక్టివిటీతో సహా ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది. వీళ్ళల్లో పోలీస్ ఆఫీసర్స్ ఎక్కువగా ఉంటారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఎక్కువగా ఉంటారు, తర్వాత చెప్పాలంటే పొలిటీషియన్స్ ఎక్కువ ఎక్కువ మంది కనబడుతూ ఉంటారు. తర్వాత చెప్పాలంటే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ఇందులోనే ఉంటారు, బిజినెస్ మ్యాగ్నెట్స్ ఇందులోనే ఉంటారు. తర్వాత ఇంకా ఫిలిం ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళు బ్రెయిన్ అండ్ ఫిజికల్ యాక్టివిటీ రెండింటితో సహా చేసేటువంటి టాప్ యాక్టర్స్ అందరూ కూడా ఇందులోనే, ఈ యొక్క రజోగుణ సంపన్నుల్లోనే వాళ్ళు ఉంటారు. ఈ రజోగుణ సంపన్నులు ఎక్కువగా సక్సెస్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి, because రెండిటి యాక్టివిటీ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఇక మూడోది తమోగుణ సంపన్నులు. ఈ తమోగుణ సంపన్నులు ఇంకా బ్రెయిన్ యాక్టివిటీ చాలా తక్కువగా ఉంటుంది, ఫిజికల్ యాక్టివిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. ఉదాహరణకి కార్మికులండి, కర్మాగారాల్లో పనిచేసే వాళ్ళు, ఇండస్ట్రీస్లో పనిచేసే వాళ్ళు, ఫ్యాక్టరీస్లో పనిచేసే వాళ్ళు, టెక్నీషియన్స్ అవ్వచ్చు, చిన్న చిన్న ఆఫీస్ బాయ్స్, తర్వాత క్లర్క్స్ అవ్వచ్చు, లేకపోతే అసిస్టెంట్స్ అవ్వచ్చు, చిన్న చిన్న వర్కర్లు, లేకపోతే ఎక్కువగా జైల్లో పనిచేసే వాళ్ళు, డ్రైవర్సు, లేకపోతే ఇంకా అలా కష్టాన్ని నమ్ముకున్న రైతులు, వీళ్ళందరూ కూడా తమోగుణానికి సంబంధించిన వాళ్ళు. వీళ్ళకి కంప్లీట్గా ఇంకా వాళ్ళ కష్టం మీదే బ్రతకాలి, కష్టం మీదే ఆధారపడి ఉంటారు. ప్రతి వాళ్ళు మనకి నిత్యం మనం కనిపించే మన జీవితంలో మనం బయట చూసేటువంటి కష్టాన్ని నమ్ముకునే చిన్న చిన్న ఆటో వర్కర్లైనా, లారీ తోలుకునే వాళ్ళైనా, బస్ డ్రైవర్స్ అయినా, లేక కూలి పనికి వెళ్ళే వాళ్ళైనా, వీళ్ళందరూ కూడా తమోగుణానికి సంబంధించిన వాళ్ళు. వాళ్ళ కష్టం మీదే వాళ్ళు బ్రతకాలి. ఇక నాలుగవది సర్వగుణ సంపన్నులండి. వీళ్ళు చాలా ఇంపార్టెంట్. ఎందుకనంటే వీళ్ళకి సత్వ రజస్ తమో గుణాలు మూడు కూడా వీళ్ళకి క్యాపబిలిటీ ఉంటుంది. అవసరం బట్టి వాళ్ళు తెలివితేటలతో అయినా పనిచేయగలరు, ఫిజికల్ యాక్టివిటీతో అయినా పనిచేయగలరు, రెండూ కలిపి కూడా వాళ్ళు వర్క్ చేసేటువంటి కెపాసిటీ వీళ్ళలో ఉంటుంది. ఎక్కువ మంది సర్వగుణ సంపన్నులు ఫిలిం ఇండస్ట్రీలో మనకి కనబడుతూ ఉంటారు. ఒక గొప్ప యాక్టర్ యాక్టింగ్ చేస్తూనే బిజినెస్ చేయడము, దాంతోపాటు కొన్ని కొన్ని వ్యాపార సంస్థలు నడపడము, కొంత ఎంతోమందికి పని ఇవ్వడము లాంటివి ఎన్నో రకరకాలైనటువంటి వృత్తుల్లో ఉండి మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ సంపాదిస్తూ ఉంటారు. వాళ్ళు సర్వగుణ సంపన్నులు. ఉదాహరణకి ఒక జాబ్ చేస్తూ, ఒక బిజినెస్ పెట్టుకుని, ఒక ఇంటి రెంటల్ ద్వారా ఒక చిటీ వ్యాపారం నడుపుతూ, ఇంకొక వ్యాపారము, ఇంకొక సోర్స్ ఆఫ్ ఇన్కమ్, అలా నాలుగైదు పెట్టుకుని నడుపుతున్నారు అనుకోండి నాకు తెలివితేటలుగా, వాళ్ళని సర్వగుణ సంపన్నులు అంటారు. సో ఈ రకంగా ఈ యొక్క ఇంటర్నల్ జాతకం ఆధారంగా అమాత్యకారక గ్రహాన్ని బేస్ చేసుకుని 2nd, 6th and 10th lord ద్వారా వాళ్ళ గుణాల బట్టి ఎవరు ఏ ఏ వృత్తిలో రాణిస్తారో నిర్దేశించి మనం చెప్పచ్చు.
సో ఎస్పెషల్లీ ఈ ఉగాది నుంచి నెక్స్ట్ ఉగాది వరకు ఏ కెరీర్లో వాళ్ళు డెఫినెట్గా సక్సెస్ అవుతారు, ఏ విధంగా ఉండే అవకాశం ఉంది?
మరీ ముఖ్యంగా ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ 4 గుణాలకు సంబంధించి ఈ సింహరాశి వాళ్ళు సర్వగుణ సంపన్నులండి. అంటే ఉదాహరణకి సెకండ్ లార్డ్ బుధుడు తీసుకున్నారనుకోండి, రజోగుణానికి సంబంధించి వ్యాపారం చేసేటువంటి తెలివితేటలు వీళ్ళకి అమోఘంగా ఉంటాయి. అదేవిధంగా ఇంకా సిక్స్త్ లార్డ్ శని తీసుకున్నారనుకోండి, ఎలాంటి పరిస్థితుల్లో అయినా గుడ్డు చాకరీ అయినా చేసేటువంటి తత్వము వీళ్ళకి ఖచ్చితంగా ఉంటుంది. అది తమో గుణానికి సంబంధించింది, శని ఆధిపత్యం వహిస్తున్నాడు కాబట్టి. అదేవిధంగా దశమ స్థాన అధిపతి శుక్రుడు అవుతాడు కాబట్టి ఈ రజోగుణ సత్వగుణ సంపన్నులు. ఎందుకనంటే ఒక కళారంగంలోకి రాణించడంలో కూడా వీళ్ళు అత్యున్నత శిఖరాలకు వెళ్తారు. సో సర్వగుణ సంపన్నులు, అన్ని గుణాలు వీళ్ళలో మిక్స్ అయి ఉంటాయి. ఎలాంటి సిచ్యువేషన్లో అయినా, ఎలాంటి పరిస్థితుల్లో అయినా వీళ్ళు వాళ్ళకి తగినట్టుగా మార్చుకోగలిగే సామర్థ్యం వీళ్ళలో ఉంటుందని చెప్పచ్చు. అయితే ఎప్పుడైతే సెకండ్ లార్డ్ బుధుడు అవుతాడో వీళ్ళ ఎడ్యుకేషన్ కూడా MBA courses కానీ, లేకపోతే బిజినెస్ మేనేజ్మెంట్కి సంబంధించిన ఎలాంటి కోర్సులు చేసినా వీళ్ళకి అద్భుతంగా ఉంటుంది. అదే వీళ్ళ జీవితంలో ఒక ఫస్ట్ ఫౌండేషన్ పడుతుంది. జీవితంలో ఎలా బ్రతకాలి, ఎలాంటి దారిలో వెళ్ళాలో అక్కడే వీళ్ళు నేర్చుకుంటారు. సో ఎవరైనా సరే సింహరాశి స్త్రీలు కనుక చూస్తున్నట్లయితే, మీరు తల్లిదండ్రులైతే ఖచ్చితంగా మీ పిల్లల్ని బిజినెస్ వైపు నడిపించండి. అద్భుతంగా రాణించగలిగే తెలివితేటలు, సామర్థ్యాలు వాళ్ళకు ఉంటాయి. దాంతోపాటుగా చాలామంది సింహరాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఆరవ స్థాన అధిపతి శని కాబట్టి చిన్న చిన్న ఉద్యోగము అంటే ఏదో ఒక చిన్న చిన్న కంపెనీస్లో పనిచేయడము, ఒక టెలికాలర్లో పనిచేయడము, లేకపోతే ఒక అసిస్టెంట్ కింద పనిచేయడము, లేకపోతే మనం చూస్తూ ఉంటాం సేల్స్ గర్ల్స్లా వర్క్ చేయడము, లేకపోతే ఇలాంటి స్థాయిలో కూడా అలాంటి పనిలో కూడా వృత్తిలో కూడా రాణిస్తూ ఉంటారు, వెళుతూ ఉంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా తమో గుణం యాక్టివ్లో ఉండడం వల్ల ఆ శని యొక్క యాక్టివేషన్ వల్లనే జరుగుతూ ఉంటుంది. ఇక చాలామంది మిగతా పీపుల్ అందరూ కూడా శుక్రుడి యొక్క ఆధిపత్యంలో ఉండడం వల్ల సర్వగుణ సంపన్నులు, కళారంగంలో వైపు అంటే క్రియేటివిటీగా ఒక ఫ్యాషన్ డిజైనర్ వైపు, తర్వాత ఫ్యాషన్ ఫీల్డ్లో అవ్వచ్చు, కాస్మెటిక్స్ కానీ, బ్యూటీ ప్రొడక్ట్స్ కానీ, యాక్టింగ్ కానీ, లేకపోతే డైరెక్షన్ డిపార్ట్మెంట్ కానీ, రైటింగ్లో because second lord బుధుడు మళ్ళా రైటింగ్ కానీ, పోయట్రీ కానీ, నవలిస్టుల కింద అంటే మంచి మంచి కవితలు రాసే వాళ్ళ కింద, రైటర్స్ కింద, తర్వాత స్టోరీ టెల్లింగ్ చెప్పేవాళ్ళ కింద, చార్టెడ్ అకౌంటెంట్స్ కింద, అదేవిధంగా ఒక బెస్ట్ రిపోర్టర్స్ కింద, జర్నలిస్టుల కింద, యాంకర్స్ కింద, మోడలింగ్ చేసే వాళ్ళ కింద అద్భుతంగా రాణించగలిగే వాళ్ళల్లో ఈ సింహరాశి వాళ్ళు ఎక్కువ శాతం ఉంటారు. కావాలంటే చూసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకి ఆ కెపాసిటీ ఉంటుంది, ఎవరినైనా ఆకట్టుకునేటువంటి తత్వం ఉంటుంది. Because బుధుడు కాబట్టి మల్టిపుల్ టెక్నిక్స్ అనేవి వీళ్ళకి తెలుస్తూ ఉంటాయి. ఎప్పుడు ఎలా అయినా సరే వీళ్ళు ఎలాంటి విషయాలైనా మంచి మెలకువలతో ముందుకు వెళ్ళగలరు, అలాంటి తెలివితేటలు ఉంటాయి. అయితే వీళ్ళకి వచ్చినటువంటి ఇబ్బంది ఏమిటంటే, ఎప్పుడైతే వీళ్ళకి అమాత్యకారక గ్రహము కేతువు కానీ, రాహు కానీ, శని కానీ అయితే ఖచ్చితంగా వీళ్ళ యొక్క జీవన విధానము ఒక సేల్స్ గర్ల్స్ దగ్గర చిన్న చిన్న సంపాదన సంపాదించి వాళ్ళు అక్కడక్కడే వాళ్ళ కష్టం పడి నిత్యము రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితులను చాలామంది మనం అంటూ ఉంటాం. అలాంటి పనులు కష్టపడి కార్మికుల కింద చిన్న చిన్న టెక్నీషియన్స్ కింద ఆగిపోయే అవకాశాలు ఉంటాయి. సో అది ఉండకూడదు. అది వాళ్ళకు ఓకే అనుకుంటే పర్వాలేదు. లేదు చాలామందికి ఏ గురుడు కానీ, బుధుడు కానీ, శుక్రుడు కానీ, రవి కానీ అమాత్యకారక గ్రహమయ్యి ఆ గ్రహం యోగిస్తూ ఉంటే కనుక ఎక్సలెంట్ ఫ్యూచర్ అనేది వీళ్ళకు ఉంటుంది. ఎస్పెషల్లీ శుక్రుడు అండి. శుక్రుడు కనుక వీళ్ళకి అమాత్యకారక గ్రహం అయితే ఎక్సలెంట్గా రాణిస్తారు. అది కూడా సినిమా ఫీల్డ్లో, కళారంగంలో ఎక్సలెంట్గా వీళ్ళ యాక్టింగ్ ఫీల్డ్లో రాణిస్తారు. ఒకవేళ బుధుడైతే వ్యాపార దిగ్గజాలుగా ఎదుగుతారు. ఒకవేళ గురుడైతే వడ్డీ వ్యాపారం చేసే వాళ్ళగా, సినిమా ప్రొడ్యూసర్లుగా ఎదుగుతారు. అలాంటి కెరీర్ అనేది వీళ్ళకి అద్భుతంగా ఉంటుందని చెప్పండి. వ్యాస్ట్గా చాలా హ్యూజ్ కెరీర్ అనేది ఉంటుంది వీళ్ళకి. Because already సింహరాశి వాళ్ళు చాలా హ్యూజ్గా ఆలోచిస్తుంటారు, పెద్దగా ఆలోచిస్తున్నారు కాబట్టి. దాంతోపాటుగా వీళ్ళకు ఉన్నటువంటి దోషం ఏమిటంటే ఇప్పుడు రాబోయేటువంటి 2025వ సంవత్సరంలో వీళ్ళకి 8వ స్థానంలోకి ఈ గ్రహాలన్నీ ఒక చోటకి రాబోతున్నాయి. షష్టగ్రహ కూటమి అంటున్నాం కదా, ఆ 8వ స్థానంలో పట్టబోతోంది. పైగా అష్టమ శని ప్రారంభం కాబోతోంది. ప్రతి పనిలో కూడా బ్రేక్ అనేది రాబోతోంది. అంటే ఫర్ సపోజ్ ఒక వ్యక్తి ఒక జాబ్ చేస్తున్నాడు అనుకోండి, సడన్గా మొత్తం చేంజ్ అయిపోతుంది. అంటే ఒక కంపెనీలో పనిచేసే వ్యక్తి అక్కడ నమ్మకంగా పనిచేస్తూ సడన్గా అక్కడి నుంచి మారతాడని ఎవరు ఊహించరు, అలా మారుతారు. అష్టమ స్థానం ఎఫెక్ట్ అది. తరువాత ఎవరైనా ఒక వ్యక్తి చిన్న స్థాయి వ్యాపారం చేస్తూ సడన్గా కట్ చేస్తే పెద్ద స్థాయి వ్యాపారస్తుడిగా డబ్బు విపరీతంగా సంపాదిస్తాడు. Sudden changes because of 8th house అండి. 8th house activate అవ్వబోతోంది ఈ సింహరాశి వాళ్ళకి. ఎవరికి మంచి చేస్తుంది, ఎవరికి చెడ్డ చేస్తుంది అని అంటే ఎవరికైతే ఇంటర్నల్ జాతకంలో అమాత్యకారక గ్రహం బాగుంటుందో వాళ్ళకి ఇదనే ఈ న్యూట్రల్గా జరిగేటువంటి 8వ స్థానంలో జరిగేది చాలా మంచి చేస్తుంది. హ్యూజ్గా చాలా పెద్ద సక్సెస్ అనేది వస్తుంది. ఎవరికైతే అమాత్యకారక గ్రహం బాగోదో, ఎవరి దశాంతర దశల్లో ఇబ్బందులు ఉంటాయో వాళ్ళకి యాక్సిడెంట్స్ అవ్వడము, ఆరోగ్య సమస్యలు రావడము, లేకపోతే ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోవడము, జాబ్ అనేది కోల్పోవడము, బిజినెస్ అనేది నష్టపోవడం లాంటివి ఎన్నో జరిగే అవకాశాలు ఉంటాయి. డిపెండ్స్ ఆన్ ఇంటర్నల్ జాతకం మీద ఆధారపడి ఉంటుంది. సో ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో వీళ్ళకి నేను ఇచ్చేటువంటి సలహా, అష్టమ శని ప్రారంభం కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క ఆరోగ్యాన్ని చక్కగా చూసుకోండి. తర్వాత ప్రతిదానికి ప్యానిక్ అవ్వద్దు. కెరీర్ పరంగా దేంట్లోనూ కూడా షిఫ్ట్ అవ్వకుండా ఆ చేంజ్ రాకుండా చూసుకోండి. Because కెరీర్లో చాలా అప్స్ అండ్ డౌన్స్ అనేది ఇక్కడి నుంచి రాబోతున్నాయి కాబట్టి. సో మీరు స్ట్రాంగ్గా మెంటల్గా చాలా స్ట్రాంగ్గా ఉండి వాటిని నిలబెట్టుకోగలిగితే ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ మూడవ సలహా నేను ఇచ్చేటువంటిది, ఇంటర్నల్ జాతకంలో అమాత్య కారక గ్రహాన్ని గమనించండి. అది ఎంత బలంతో ఉంది, ఎవరితో కలిసి ఉండి ఉచ్చ నీచ స్థితుల్లో ఉన్నాయా, శత్రు కాని మిత్రక్షేత్రాల్లో ఉన్నాయా, వాటి షడ్బలం ఎలా ఉందో చూసుకుని అది బాలేకపోతే తగినటువంటి శాంతి పూజలు ఆచరించండి. ఆ అధిదైవానికి సంబంధించిన పూజలు చేస్తే కెరీర్ అనేది ఎక్సలెంట్గా గ్రో అవుతుంది. అదే కెరీర్కు ఉన్నటువంటి సీక్రెట్ అండి.
ఫ్రెషర్స్కి ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ పీపుల్కి ఏజ్ గ్రూప్ని బట్టి ఎలా ఉండే అవకాశం ఉంటుందన్న?
ఖచ్చితంగా ఇప్పుడు ఫర్ సపోజ్ ఫ్రెషర్స్ అనుకోండి, ఇప్పుడు ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యి దిగుతున్న వాళ్ళకైతే అప్పుడే జాబ్స్ రానటువంటి పరిస్థితులు ఉంటాయి. జాబ్స్ ఎక్కడా లేవు, మాకు ఇంకా జాబ్ సరైన దొరకట్లేదు అనేటువంటి భావన, ఆ ఫీలింగ్ వీళ్ళకి కలుగుతుంది. ఒకవేళ ఎగ్జిస్టింగ్లో ఉన్న వాళ్ళకైతే ఉన్న జాబ్లో షిఫ్ట్ అవుదాము, నాకు సాటిస్ఫాక్షన్ లేదని కొంతమంది అనుకుంటూ ఉంటారు. బిజినెస్లో ఉన్న వాళ్ళైతే ఇంకా ఒక బ్రాంచ్ ఓపెన్ చేద్దాం, ఉన్నదంతా దాంట్లో పెట్టడం వల్ల నష్టపోయే అవకాశాలు ఉంటాయి. ఎలా అయినా సరే నెగిటివ్ అనేది ఎక్కువ కనబడుతుంది. అండ్ మిగతాది డిపెండ్స్ ఆన్ ఇండివిజువల్ జాతకం కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఏజ్ గ్రూప్ వాళ్ళకి కాస్త నెగిటివిటీ ఎక్కువగా ఉంది అష్టమ స్థానం కాబట్టి.
20 నుంచి 50 వరకు ఉండేటువంటి వాళ్ళకి
2025 మార్చి 30 దగ్గర నుంచి 2.5 సంవత్సరాలు అష్టమ శని. అండ్ ఈ షష్టగ్రహ కూటమి యొక్క ఎఫెక్ట్ అనేది వీళ్ళు ఇప్పుడు తీసుకునే నిర్ణయం మీద, వాళ్ళ ఇండివిజువల్ జాతకం మీద ఆధారపడి ఉంటుంది. ఫర్ సపోజ్ ఇండివిజువల్ జాతకం ఎక్సలెంట్గా ఉంటే వాళ్ళ నిర్ణయం మంచిగా తీసుకుంటే దానికి తగిన ప్రతిఫలాన్ని జీవితాంతం అనుభవిస్తారు, సుఖభోగాలని. ఒకవేళ ఇండివిజువల్ జాతకం బాగాలేకపోతే ఇప్పుడు చేసిన రాంగ్ ఇన్వెస్ట్మెంట్ వల్ల జీవితాంతము బాధపడతారు. సో ఆ రకంగా వీళ్ళకు ఉంటుంది. సో ఈ అష్టమ శని నడుస్తూ రాబోయేటువంటి సింహరాశి వాళ్ళు వెరీ వెరీ కేర్ఫుల్గా ఉండాలి.
వీరికి అంటే ఏ రోజు శుభ ఫలితాలు కలిగేటువంటి రోజు అంటారు?
వీళ్ళకి ఎక్కువ శాతం సోమవారము, ఆదివారము చాలా బాగుంటుంది. ప్రతి ఆదివారము వీళ్ళు కనుక వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసినట్లయితే అఖండమైన ఐశ్వర్యం కలుగుతుంది. దాంతో పాటుగా ఇప్పుడు మనం చెప్పేటువంటి పరిహారములు కానీ చిన్న చిన్న ఉపశమనం పొందడానికి కంటి తుడుపుకు చెప్తున్నాము. కానీ ఇంటర్నల్ జాతకం చూసుకుని దాని రీత్యా వచ్చేటువంటి దోషాల్ని ఉపశమనం పూజల ద్వారా ఆచరించాలి. ఆ యజ్ఞమో ఆ యాగమో ఖచ్చితంగా చేయడం వల్ల ఆ ఎనర్జీ, ఆ పూజలు, ఆ ఫలితం వీళ్ళని కాపాడుతుంది. రాంగ్ డైరెక్షన్లో వెళ్లకుండా, రాంగ్ ఇన్వెస్ట్మెంట్స్ చేయకుండా వీళ్ళు కాపాడబడతారు. అక్కడ ఆ నిమిషం వీళ్ళు రక్షించబడతారు.
ఓకే.
అయితే ఈ సింహరాశి వాళ్ళు మరీ ముఖ్యంగా రాబోయేటువంటి అష్టమ శని కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం కాబట్టి ఒక చిన్న మంత్రం స్వామివారిది చెప్తాను. ఆ మంత్రాన్ని ప్రతినిత్యము చేయండి. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీర్యమామృతాత్. ఈ మంత్రం ఒకవేళ మీకు చదవడానికి వీలు కాకపోతే కనీసం ఆడియో పెట్టుకునైనా వింటూ ఒక 108 సార్లు మీరు ధ్యానం చేస్తే సరైనటువంటి ఆలోచన విధానము, శివశక్తి మీ వెనకాల ఉండి నడపడము జరుగుతుంది.
అలాంటి మిగతాదంతా ఇంటర్నల్ జాతకం ప్రకారమే ఉంటుందా? అంటే కెరీర్లో ప్రమోషన్స్ కానివ్వండి, లేదంటే విదేశీయానం.
ఖచ్చితంగా అండి. ఎందుకనంటే మనం చెప్పిందంతా కూడా గోచారం మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పటిదాకా మనం చెప్పింది వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ లేకుండా, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ బట్టి వచ్చేటువంటి యోగ దోషాలు ప్రతిదీ కూడా వాళ్ళ కర్మ బట్టి ఆధారపడి ఉంటాయి. సో ఆ కర్మని ప్రాయశ్చిత్తం చేసుకుంటూ చేసేటువంటిది పూజ. సో అమాత్యకారక గ్రహానికి చేయడమే సరైనటువంటి పరిహారము. ఈ కెరీర్ పరంగా గ్రోత్ కావాలంటే ఆ సీక్రెట్ ఏమిటంటే అమాత్యకారక గ్రహాన్ని పట్టుకుని దానికి సంబంధించిన అధిదైవానికి పూజలు చేస్తే ఎవరైనా సరే ఖచ్చితంగా గ్రో అవుతారు. అండ్ డిపెండ్స్ ఆన్ పూజ, ఎంత దోషం ఉంటే దానికి తగినటువంటి పూజ ఆచరించాలి. స్వల్ప దోషం ఉంటే స్వల్ప ఉపశమనానికి పరిహారములు మంత్రము, దర్శనము, నమస్కారము, ప్రదక్షిణ సరిపోతాయి. ఏదైనా పెద్ద దోషం ఉంటే దానికి తగినట్టుగా శ్రీరుద్ర యాగము కానీ కమలాత్మిక యాగం కానీ చేస్తే ఖచ్చితంగా వాళ్ళ కెరీర్ అనేది చాలా బాగుంటుంది.
అయితే ఎవరికి వారి వ్యక్తిగత జాతకం ప్రకారం మీ దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని పరిహారాల కోసం అని చెప్పేసి చాలామంది అంటే కెరీర్లో సక్సెస్ అవుదాము అనుకున్నటువంటి వాళ్ళు, లేదా ఏదన్నా కొత్తగా కెరీర్ స్టార్ట్ చేద్దాము అనుకున్నటువంటి వాళ్ళు, లేదంటే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్కి సంబంధించిందైనా సరే, లేదా పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది దానికి సంబంధించిందైనా సరే, మీలాంటి వాళ్ళు అపాయింట్మెంట్ తీసుకుని ముందుకు వెళ్దాం అనుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. సో మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అంటే ప్రాసెస్ ఏంటి?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే ఇప్పటిదాకా నేను చెప్పినవన్నీ కూడా గోచార ఫలితము. ఎందుకంటే మీరు ఇప్పుడు వివాహం కోసం అన్నారు కదా, షష్టగ్రహ కూడా మీ సెవెంత్ హౌస్ మీద ప్రభావితం వల్ల వైవాహిక జీవితం కూడా ఎఫెక్ట్ అవుతుంది. అది కూడా ఒక పాయింట్ అండి ఖచ్చితంగా. సో అలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఇండివిజువల్ జాతకం తప్పకుండా చూసుకోవాలి. కంపాటబిలిటీ అవ్వచ్చు, వాళ్ళ దశ అంతర్దశలు D1 D9 D10 chart, సమాత్యకారక గ్రహము, ఆత్మకారక గ్రహం ఇవన్నీ చూసుకోవాలి. సో అలాంటి వాళ్ళు ఎవరైనా తప్పకుండా కింద కనిపించేటువంటి నెంబర్కి కాల్ చేయొచ్చు. పూర్తి వివరాలు మా వాళ్ళు మీకు అందిస్తారు. తప్పకుండా ఏదైతే మీ కోరిక ఉంటుందో, ఏదైతే మీ కష్టం ఉంటుందో దానికి తగినట్టుగా జాతకం ఏం చెబుతోందో, మీ యొక్క అభిప్రాయం ఏంటో తెలుసుకుని దానికి రెండిటికి సమన్వయం చేస్తూ ఒక నిర్దిష్టమైన పరిహారాన్ని మీతో ఆచరింపజేసి ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్స్ వచ్చేలాగా ఎక్సలెంట్ కెరీర్ ఉండేలా చేస్తాను.
Thank you and thank you so much Uma గారు.
Thank you అండి.
సో చూసారు కదా వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీరు కనుక ఉమా గారిది వేదిక ఆస్ట్రాలజీ ప్రకారం మీ జీవితానికి సంబంధించినటువంటి ఏదున్నా సరే, పరిహారాల కోసమైనా సరే, పూజల కోసమైనా సరే, లేదంటే లైఫ్ స్టైల్ కోసమైనా సరే తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉమా గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. ఈ వీడియో లైక్ అండ్ షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.